హనుమకొండ కలెక్టరేట్ ప్రజావాణిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో నడికూడ మాజీ సర్పంచ్ రవీందర్రావు వాగ్వాదానికి దిగారు. ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదంటూ కలెక్టర్ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో డబ్బులు లేక అప్పులు తెచ్చి గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేశామని తెలిపారు. చేసిన అప్పులు తీర్చలేక కుటుంబం రోడ్డుపై పడే పరిస్థితి వచ్చిందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి పెండింగ్ బిల్లులు చెల్లించి న్యాయం చేయాలని కోరారు.
గత రెండు వేల పదిహేను నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో పనిచేసిన పనులకు గాను పెండింగ్ బిల్లులు రాక ఇబ్బంది కూడా పరిస్థితుల పరిస్థితుల్లో మాకు ఇప్పుడున్న ప్రభుత్వం గత ప్రభుత్వం అనుకుంటూ మాకు దాటేసే ధోరణి చేసుకుంటూ ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల కాంచి మేము మధ్యకాలంలో ఒక ఐదు సార్లు మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. మరియు మేము హైదరాబాద్ సెక్రటరీ పోవడం జరిగింది, మరియు ప్రజాభవన్ పోవడం జరిగింది. ఈ రోజున మాకు అప్పుల పాలై రోడ్డు మీద పరిస్థితి ఉన్నాం కాబట్టి ఈ రోజు కూడా వస్తే కూడా మా మా బిల్లులు వాళ్ళని అడిగితే కనీసం వట్టిగా దాన్ని చూడకుండా పక్కకేసి ఇలా గవర్నమెంట్ పంపినాం అనే పరిస్థితి తీసుకొస్తారు. ఇవాళ మేము అప్పుడున్న ఏ ప్రభుత్వం ఉన్నా మేము అధికారులను నమ్మి పనిచేసినాం. అది అదే అధికారులు ఇప్పుడున్న కలెక్టర్లు కాలే కానీ అందరు కలిసి మమ్మల్ని స్పెషల్ ఆఫీసర్ స్పెషల్ ఆఫీసర్లు పెట్టి మమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి.